అందరికీ నమస్కారం. Welcome to our channel. అందరూ ఎలా ఉన్నారు? అందరూ ఎలా చదువుకుంటున్నారు? సో రీసెంట్గా మనము వింటున్నాం కదా, APPSC జాబ్ క్యాలెండర్ రిలీజ్ చేయబోతుంది అని చెప్పేసి. సో అది ఎంతవరకు కరెక్ట్, ఎంతవరకు కరెక్ట్ కాదు, అది ఎప్పుడు వస్తుంది అనేది మనకైతే క్లారిటీ అయితే లేదు. బట్ మన ప్రిపరేషన్లో మనం ఉండాలి కాబట్టి సో మనం ప్రిపరేషన్ అనేది ఇక్కడ స్టాప్ చేయకుండా కంటిన్యూ చేయాలన్నమాట. సో అందరూ అలానే కంటిన్యూ చేస్తున్నారని నేను అనుకుంటున్నాను. సో ఎక్కడ స్టాప్ చేయకండి మీ ప్రిపరేషన్ని. ఇప్పటికీ ఎవరైనా ప్రిపేర్ అవ్వకుంటే మీ ప్రిపరేషన్ని రీస్టార్ట్ చేయండి. ఇప్పటికీ టైం అయితే ఏం తగ్గలేదు. సో మీరు ఇప్పటి నుంచి రీస్టార్ట్ చేసినా కూడా మేబీ మీరు జాబ్ తెచ్చుకునే ఛాన్స్ ఉంటుంది. సో బాగా ప్రిపేర్ అవ్వండి, డెడికేటెడ్గా ప్రిపేర్ అవ్వండి, టైం వేస్ట్ అయితే చేయొద్దండి. సో లేట్ చేయకుండా ఈ వీడియోలోకి వెళ్ళిపోదాం. అసలు ఈ వీడియో ఏంటి అంటే కనుక, సో ఇది పర్టికులర్గా ఓన్లీ ఏపీపీఎస్సికి సంబంధించి గ్రూప్ టూ ఎగ్జామ్కి సంబంధించిన వీడియో మాత్రమే. సో అదర్ ఎగ్జామ్స్ గురించి కానీ నోటిఫికేషన్స్కి సంబంధించిన ఇన్ఫర్మేషన్ గురించి కానీ నేను ఈ వీడియోలో డిస్కషన్ చేయదలుచుకోలేదు, ఎందుకంటే టైం వేస్ట్ చేయదలుచుకోలేదు. సో దానికి సంబంధించిన వీడియోస్ అన్నీ నెక్స్ట్ వీడియోస్లో చెప్తానన్నమాట. నోటిఫికేషన్ వస్తుందా రాదా, వస్తే ఏ జాబ్స్ వస్తాయి, సో దానికి ఎలా ప్రిపేర్ అవ్వాలి, ఇంగ్లీష్ మీడియం వాళ్ళు ఎలా, తెలుగు మీడియం వాళ్ళు ఎలా ప్రిపేర్ అవ్వాలి, పేపర్ అనాలిసిస్ ఎలా చేయాలి, సో నెగిటివ్ మార్క్స్ని ఎలా మనము ఓవర్ ఓవర్కమ్ చేయాలి అని చెప్పేసి వీడియోస్ చేస్తున్నాను. సో ఇన్ని రోజులు లేట్ అయిందనమాట వీడియో. సో దానికి నేను సారీ చెప్పాలనుకుంటున్నాను, ఎందుకంటే కొన్ని ఫ్యామిలీ లో కొంచెం బిజీ అవ్వడం వల్ల నేను వీడియోస్ చేయలేకపోయాను అనమాట. సో ఇది వచ్చేసి పర్టికులర్గా APPSC గ్రూప్ టూకు సంబంధించిన వీడియో మాత్రమే. So let's start the video. So ఏంటి వీడియో అంటే మనకి సిలబస్ ఏది అంటే APPSC గ్రూప్ టూకు సంబంధించిన సిలబస్ వీడియో అనమాట, సిలబస్ అనాలిసిస్. సో మనకి APPSC గ్రూప్ టూకి ప్రిలిమ్స్ అండ్ మెయిన్స్ ఉంటాయి కదా. సో నేను ఈ వీడియోలో పర్టికులర్గా ప్రిలిమ్స్కి సంబంధించిన సిలబస్ అనాలిసిస్ మాత్రమే చేస్తాను. అంటే సిలబస్లో ఏముంది, సో ఏ సబ్జెక్ట్స్ ఉన్నాయి, ఎన్ని మార్క్స్, ఏ ఏ టాపిక్స్ ఉన్నాయి అని అనేది ఒకటి మాత్రమే ప్రిలిమ్స్కి సంబంధించిన మా మాత్రమే నేను డిస్కషన్ చేస్తాను. మెయిన్స్కి వేరే వీడియో చేస్తాను, ఎందుకంటే ప్రిలిమ్స్ మెయిన్స్ రెండు ఈ వీడియోలోనే చేయొచ్చు, బట్ లెంత్ ఎక్కువైపోతుంది కాబట్టి. సో లేట్ చేయకుండా సిలబస్లోకి వెళ్ళిపోదాం. So syllabus first of all మీరు చేయాల్సిన పని ఏంటంటే సిలబస్ డౌన్లోడ్ చేసుకోండి. మీరు వీలుంటే, మీకు అనుకూలమైతే, అఫోర్డ్ చేయగలిగితే ఒక నాలుగైదు సెట్లు మీరు జిరాక్స్ చేయించుకోండి, సిలబస్ని ప్రింట్ తీపించుకోండి. లేదు అంటే మీకు మీరు కొంచెం టైం తీసుకొనైనా సరే ఒక బుక్లో, నోట్బుక్లో కానీ ఒక పేపర్లో కానీ రాసుకొని మీ దగ్గర పెట్టుకోండి. సిలబస్ అనేది మన హార్ట్ ఆఫ్ the preparation అనమాట. సిలబస్ లేనిదే మనం ఏమీ చేయలేము. మనం సిలబస్ ప్రకారం చదువుకుంటూ పోతేనే అన్ని టాపిక్స్ కవర్ చేయగలము. బుక్స్ని ఫా బుక్స్ బుక్లో ఉన్న ఇండెక్స్ ఫాలో అవ్వడం కాదు, మనకి సిలబస్లో ఉన్న పాయింట్స్ కీవర్డ్స్ని ఫాలో అవుతూ చదువుకోవాలన్నమాట. సో కాబట్టి మీరు ఇలా బుక్లో అయినా రాసుకోండి, లేదు అంటే కనుక ప్రింట్ అయినా తీసుకోండి, అది మీ ఇష్టం, మీ కంఫర్ట్ అనమాట. సో స్టార్ట్ చేద్దాం. సో APPSC గ్రూప్ టూకి సంబంధించిన సిలబస్. సో మనకి APPSC గ్రూప్ టూకి సంబంధించి two years one and half year two years back మనకి సిలబస్ చేంజ్, ప్యాటర్న్ చేంజ్ చేశారు. సో ఆ ప్యాటర్న్ బేస్ చేసుకొని చెప్తున్నాను. సిలబస్ ఒకవేళ ఇప్పుడు చేంజ్ అవుతుందా, మార్క్స్ అని అవి ఏమైనా చేంజ్ అవుతాయి అనేది అయితే ఇంకా క్లారిటీ లేదు. కాబట్టి నేను పాస్ట్ గ్రూప్ టూకి సంబంధించి సిలబస్ అనాలిసిస్ ఇది. సో మామూలుగా మనకి ప్రిలిమ్స్, మెయిన్స్ అని టూ ఎగ్జామ్స్ ఉంటాయన్నమాట. గ్రూప్ టూకి ప్రిలిమ్స్, మెయిన్స్. సో ప్రిలిమినరీ ఎగ్జామ్లో వచ్చేసి వన్ ఫిఫ్టీ మార్క్స్కి ఉంటుంది. మెయిన్స్ ఎగ్జామ్ వచ్చేసి త్రీ హండ్రెడ్ మార్క్స్కి ఉంటుంది. సో ఓవరాల్గా మనకి ఫోర్ ఫిఫ్టీ మార్క్స్కి ఎగ్జామ్ ఉంటుంది. ఓకే, ఓవరాల్గా మనకి ఫోర్ ఫిఫ్టీ మార్క్స్కి ఎగ్జామ్ ఉంటుంది. So prelims one fifty marks, mains three hundred marks అనమాట. సో ప్రిలిమ్స్ గురించి డిస్కషన్ చేసుకుందాం. ఎన్ని సబ్జెక్ట్స్ ఉన్నాయి, ఒక్కొక్క సబ్జెక్ట్కి ఎన్ని మార్కులు అనేది డిస్కషన్ చేద్దాం. So first prelims. So ప్రిలిమ్స్లో మనకి ఐదు సబ్జెక్ట్స్ ఉంటాయి. ఓకే, ఐదు సబ్జెక్ట్స్. ప్రిలిమ్స్కి ఎన్ని మార్క్స్ అని చెప్పాను? వన్ ఫిఫ్టీ మార్క్స్ అని చెప్పాను. సో ఎన్ని క్వశ్చన్స్ ఉంటాయి? వన్ ఫిఫ్టీ క్వశ్చన్స్ ఉంటాయి. అంటే each question carries one mark. So exam అనేది కంప్లీట్గా ఆబ్జెక్టివ్ టైప్లో ఉంటుంది. అంటే multiple choice, A option A B C D అనే ఆప్షన్స్లో ఉంటుంది. సో ఎనీ మనకి కరెక్ట్ ఆన్సర్ ఏదో అది చూస్ చేసుకోవాలి. ఆన్లైనా ఆఫ్లైనా అనేది మనకి తర్వాత తెలుస్తుంది ఎగ్జామ్ అనేది. సో వన్ ఫిఫ్టీ క్వశ్చన్స్ ఉంటాయి. ఒక్కొక్క క్వశ్చన్కి ఒక్కొక్క mark one fifty marks. So total ఎన్ని సబ్జెక్ట్స్ ఉంటాయి ప్రిలిమ్స్లో అంటే ఐదు సబ్జెక్ట్స్ ఉంటాయి. సో అవి ఏంటివి అంటే ఇండియన్ హిస్టరీ, మీరు బాగా గమనించుకోవాలి. Indian history, Andhra history, A P history కాదు, only Indian history. A P history మెయిన్స్కి వస్తుంది. సో ఇండియన్ హిస్టరీ, భారతదేశ చరిత్ర, భారతదేశ చరిత్ర. సో ఈ భారతదేశ చరిత్ర అనేది ముప్పై మార్కులకు ఉంటుంది. సో దీంట్లో కొంతమందికి డౌట్ ఉంది, ancient history, medieval history, modern history మనకి ఉన్నాయి కదా. సో ఇవి ప్రాచీన చరిత్ర, మధ్యయుగ చరిత్ర, ఆధునిక చరిత్ర అని ఉన్నాయి కదా. సో దీంట్లో ఏవి ఉన్నాయి మనకి సిలబస్లో అని అంటే మనకి మూడు ఉన్నాయి సిలబస్లో. ఓకే, ప్రాచీన చరిత్ర ఉంది, మధ్యయుగ చరిత్ర ఉంది, ఆధునిక చరిత్ర, మూడు చరిత్రలు ఉన్నాయి మనకి. ఓకే, ఎగ్జామ్కి. సో ఆ త్రీ కాన్సెప్ట్స్ కలిపి థర్టీ మార్క్స్ ఉంటుంది. సో ప్రాచీన చరిత్రలో పది మార్కులు, మధ్యయుగ చరిత్రలో పది మార్కులు, అలా అయితే డివైడ్ మనం చెప్పలేము. అనాలిసిస్ అనేది ఎన్ని క్వశ్చన్స్ ఇస్తారనేది తెలియదు. ఓవరాల్గా హిస్టరీ మీద థర్టీ మార్క్స్ ఉంటాయి. So Indian history. Okay, so దీనికి సంబంధించిన బుక్ లిస్ట్ నేను లాస్ట్ వీడియోలో చెప్పాను, తెలుగు మీడియంకి సపరేట్గా, ఇంగ్లీష్ మీడియంకి సపరేట్గా. సో మీరు దాన్ని డిస్క్రిప్షన్లో కూడా నేను లింక్ పెడతాను, మీరు వెళ్ళి దాన్ని చెక్ చేసుకోండి బుక్ లిస్ట్కి. ఓకే, నెక్స్ట్ సెకండ్ వచ్చేసి geography. Geography Indian geography. Okay, Indian geography and దీంట్లో ఏపీ జాగ్రఫీ కూడా ఇంక్లూడ్ అవుతుంది, ఇండియన్ అండ్ ఏపీ జాగ్రఫీ. దీనికి ఎన్ని మార్కులు అంటే ముప్పై మార్కులు. ఓకే, దీనికి ఎన్ని మార్కులు? ముప్పై మార్కులు. ఒక్కొక్క ముప్పై క్వశ్చన్లు ఉంటాయి, ఒక్కొక్క question carries one mark. Okay, so that is thirty marks. Next third subject ఏంటంటే భారతదేశ సమాజం, సొసైటీ. ఓకే, భారతదేశ సమాజం, sociology or society. Okay, so ఈ సొసైటీకి ఎన్ని మార్క్స్ ఉంటాయి? థర్టీ మార్క్స్ ఉంటాయి, థర్టీ మార్క్స్ ఉంటాయి. నెక్స్ట్ ఫోర్త్ వచ్చేసి current affairs. Current affairs. Okay, so ఈ కరెంట్ అఫైర్స్కి మీరు ఏదైనా మ్యాగజైన్ అయినా తీసుకోండి, మంత్లీ మ్యాగజైన్స్ అయినా తీసుకోండి, న్యూస్ పేపర్ డైలీ ఫాలో అవుతూ ఉండండి, ఇంపార్టెంట్ టాపిక్స్ చదవండి న్యూస్ పేపర్లో, అంత చదవాల్సిన అవసరం లేదు. కరెంట్ అఫైర్స్కి ఏదో ఒక మంత్లీ మ్యాగజైన్ తీసుకొని ఫాలో అవుతూ ఉండండి. ఈ కరెంట్ అఫైర్స్ ఎట్లా చదవాలనేది నేను నెక్స్ట్ సిలబస్ అనాలిసిస్ చేసేటప్పుడు చెప్తాను. Next mental ability. Mental ability ఎన్ని మార్క్స్? Thirty marks. ఎన్ని మార్క్స్? Thirty marks. So ఓవరాల్గా భారతదేశ చరిత్ర, geography, A P and Indian geography, భారతదేశ సమాజం, society, current affairs, mental ability. So ఒక్కొక్క సబ్జెక్ట్కి ముప్పై ముప్పై మార్కులు చొప్పున నూట యాభై మార్కులకు గాను ప్రిలిమ్స్ ఎగ్జామ్ అనేది ఉంటుంది. దీంట్లో మనకు ఎక్కువ మార్కులు కేటగిరీ బేస్ చేసుకొని ఎక్కువ మార్కులు ఎంతమందికి వస్తే సో ఆ కట్ ఆఫ్ మించి మనకు వచ్చినాయి అని అంటే కనుక సో మనము ప్రిలిమ్స్ క్వాలిఫై అయినట్టు. తర్వాత మెయిన్స్ ఎగ్జామ్ అనేది రాస్తాం. సో మెయిన్స్లో మూడు వందల మార్కులకు రాస్తాం. దాంట్లో కూడా కేటగిరీ వైజ్ మనకు హైయెస్ట్ మార్క్స్ని బేస్ చేసుకొని ఇంటర్వ్యూ అండ్ తర్వాత పోస్టింగ్ అనేది ఉంటుంది. ఓకే, సో ఇప్పుడు సబ్జెక్ట్స్ ఏంటి అనేది చెప్పేశాను కదా. సో ఈ సబ్జెక్ట్స్లో ఇప్పుడు ఒక్కొక్క సబ్జెక్ట్కి సంబంధించి ఇన్ డీటెయిల్డ్ లోపల సిలబస్ ఏముంటుంది, సబ్జెక్ట్లో సిలబస్ కీవర్డ్స్ ఏముంటాయి అనేది చూద్దాం. ఓకే, సో ఫస్ట్ సబ్జెక్ట్ ఏంటి? భారతదేశ చరిత్ర. ఓకే, భారతదేశ చరిత్ర ఎన్ని మార్కులకు ఉంటుంది? ముప్పై మార్కులకు ఉంటుంది. ఓకే, సో దాంట్లో ప్రాచీన చరిత్ర. ప్రాచీన చరిత్ర అంటే మీకు తెలిసిండేది. Okay, ancient history, English medium వాళ్ళైతే ancient history. So English medium వాళ్ళకి సపరేట్గా నేను వీడియో చేయమన్నా చేస్తాను, లేదంటే మీకు మ్యాక్సిమం అర్థమవుతుంది, దీంట్లో పెద్ద డిఫరెన్స్ ఉండదు. ఈ వీడియో అయినా చూసుకొని అనాలిసిస్ చేయండి. ఓకే, సో ఏన్షియంట్ హిస్టరీ, ప్రాచీన చరిత్ర. దాంట్లో ఫస్ట్ ఏంటి అంటే సింధు నాగరికత. బిఫోర్ మనకి సింధు నాగరికత, ఆది మానవులు, ఆది మానవుల కాలం అది ఒక రెండు రోజులు చదివితే సరిపోతుంది. అంత డెప్త్ అవసరం అయితే అంత ఆది మానవుల కాలం నుంచి అయితే అవసరం లేదు. బట్ మనకు సిలబస్లో మెన్షన్ చేసిండేది అయితే సింధు నాగరికత నుంచే. సో సింధు నాగరికత. ఓకే, తర్వాత ఈ సింధు నాగరికతలో కూడా మనకి కట్టడాలు, దానికి సంబంధించి ఎక్కడెక్కడ ఏ నిర్మాణాలు ఉన్నాయి, డ్రైనేజ్ సిస్టమ్ ఎక్కడుంది, సో ఇలా మనకి క్వశ్చన్స్ ఉంటాయి. ఆ క్వశ్చన్స్, ఆ తవ్వకాలు ఎలా జరిగాయి, ఎప్పుడు బయటపడ్డాయి, ఎవరు ఫస్ట్ కనుక్కున్నారు, సో ఇలాంటివన్నీ సింధు నాగరికత. నెక్స్ట్ వేదయుగం. వేదయుగాన్ని మనము ఆర్యుల నాగరికత అంటాం. వేద నాగరికత లేదా ఆర్యుల నాగరికత. ఈ వేద నాగరికత ఆర్యుల నాగరికతకు సంబంధించి విశిష్ట లక్షణాలు. విశిష్ట లక్షణాలు అంటే ఏంటంటే వాళ్ళ యొక్క పరిపాలన ఎలా ఉండేది, వాళ్ళు ఎప్పటి నుంచి రాజ్యాలను పరిపాలించారు, వాళ్ళ యొక్క కుల వ్యవస్థ ఎలా ఉండేది, వాళ్ళ యొక్క మ్యారేజ్ సిస్టమ్ ఎలా ఉండేది, వాళ్ళ కాలంలో ఆడవాళ్ళకి ఎలాంటి ప్రయారిటీ ఇచ్చారు, తర్వాత రాజ్యాన్ని ఎలా పరిపాలించేవాళ్ళు, ప్రజల్ని ఎలా పరిపాలించేవాళ్ళు, సో వాళ్ళ యొక్క అగ్రికల్చరల్ సిస్టమ్స్ ఎలా ఉండేటివి, నెక్స్ట్ పన్నులు ఎలా ఉండేటివి, ఇలా ప్రతి నేను చెప్పే ప్రతి టాపిక్కి ఈ అన్ని కోణాలు మనం చదువుకోవాలన్నమాట. ఇప్పుడు ఆర్యుల నాగరికత ఉంది, వాళ్ళు ఎలా ఆవిర్భవించారు, వాళ్ళ యొక్క విశిష్టత ఏంటి, వాళ్ళ యొక్క స్పెషల్ ఫీచర్ ఏమన్నా ఉందా ఈ హిస్టరీలో అని చెప్పేసి చదవాలన్నమాట. వాళ్ళ యొక్క రాజకీయం ఏమన్నా ఉందా, పరిపాలనా విధంగా ఏము ఎలా ఉంది, సో ఇలా వేద వేద నాగరికత లేదా ఆర్యుల నాగరికత దా వాళ్ళ వాటి యొక్క విశిష్ట లక్షణాలు. నెక్స్ట్ వచ్చేసి బౌద్ధ మతం. బౌద్ధ మతం అంటే బౌద్ధ మతాన్ని స్థాపించిన వాళ్ళు ఎవరు, వాళ్ళు ఎంతమంది బౌద్ధ మతస్థులు ప్రత్యేకంగా ఉన్న వాళ్ళు ఎవరు, వాళ్ళ యొక్క రాజ్యాలు ఏవి, వాళ్ళు ఎక్కడెక్కడ ఏ ఏ ప్రాంతాలను పరిపాలించారు, వాళ్ళ యొక్క మోటివేషన్ ఎలా ఉండేది, వాళ్ళు ఏమన్నా కొత్త కొత్త ఇవి ఇన్వెంట్ చేశారా, సో ఇలాంటివన్నీ, మనుషుల్ని ఎలా ట్రీట్ చేసేవాళ్ళు, ప్రజల్ని ఎలా ట్రీట్ చేసేవాళ్ళు, సో ఇలాంటివన్నీ, అది ఎలా ఆవిర్భవించింది బౌద్ధ మతం అనేది, సో అనేది చదువుకోవాలన్నమాట. నెక్స్ట్ జైన మతం, బౌద్ధ మతం, జైన మతం వాటి యొక్క ఆవిర్భావం. ఓకే, నెక్స్ట్ థర్డ్ వచ్చేసి మౌర్య మౌర్య గుప్త సామ్రాజ్యాలు, మౌర్యులు గుప్తులు. ఓకే, ఈ మౌర్యులు గుప్తుల్లో ఏమేమి చదవాలి? మౌర్యుల యొక్క పరిపాలన చదవాలి, గుప్తుల యొక్క పరిపాలన చదవాలి. మౌర్యుల యొక్క పరిస్థితులు, పరిస్థితులు అంటే సామాజిక పరిస్థితులు అంటే వాళ్ళ వాటి యొక్క వాళ్ళ యొక్క పరిపాలన, అంటే సొసైటీలో మనుషుల్ని వాళ్ళు ట్రీట్ చేసే విధానాలు కానీ, ఆడవాళ్ళను ట్రీట్ చేసే విధానాలు కానీ, అక్కడ రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఎలా ఉండేటివి. నెక్స్ట్ ఆర్థికపరమైన పరిస్థితులు ఎలా ఉండేవి అంటే వాళ్ళ ట్యాక్సెస్ కానీ, వాళ్ళు ఎలా ట్యాక్సెస్ కట్టించుకునేవాళ్ళు అలా. నెక్స్ట్ మతపరమైన వాళ్ళు ఏ మతాన్ని స్వీకరించారు, వాళ్ళ మత మతం ఏంటి అనేది మతపరమైన పరిస్థితులు చదువుకోవాలి. నెక్స్ట్ మౌర్యులు గుప్తుల యొక్క కళ కళలు. ఓకే, నెక్స్ట్ వాస్తుశిల్పం, వాళ్ళ యొక్క కొన్ని శిల్పాలు వాళ్ళు క్రియేట్ చేసింటారనమాట. సో అలా నెక్స్ట్ శాసనాలు వేసింటారు. ఇలా ఇవన్నీ చదువుకోవాలి. నెక్స్ట్ నిర్మాణాలు, వాళ్ళ యొక్క నిర్మాణాలు కట్టడాలు ఎలా ఉన్నాయి అని చెప్పేసి ఇది ఆర్ట్కు సంబంధించి ఉంటుంది. ఆర్ట్ అండ్ కల్చర్కి సంబంధించి కూడా మనకి కొన్ని టాపిక్స్ ఉంటాయి, దీనిలో ఇంక్లూడ్ అవుతాయి. సో అవి కలిపి చదువుకోవాలి. నెక్స్ట్ సాహిత్యం, సాహిత్యం ఎలా ఉండేది, ఓకే, వాళ్ళ వాళ్ళ కాలంలో కవి ముఖ్యమైన కవులు ఎవరైనా ఉన్నారా, వాళ్ళు ఏం రచించారు, వీళ్ళు ఏం రచించారు, వాళ్ళు ఏ పుస్తకం, వీళ్ళు ఏ పుస్తకం, సో ఏ భాషలో అనువదించారు, ఈ భాషలో అనువదించారు, ఇలా టాపిక్స్ అన్నీ సాహిత్యం కిందకి వస్తాయి. నెక్స్ట్ హర్షవర్ధనుడు, హర్షవర్ధనుడు హర్షవర్ధనుడు సాధించిన విజయాలు. ఓకే, సో ఇదంతా వచ్చేసి ఆధునిక చరిత్ర, I mean sorry ప్రాచీన చరిత్రకు సంబంధించిన టాపిక్స్ అన్నమాట. నెక్స్ట్ వచ్చేసి చో మధ్యయుగ చరిత్ర. మధ్యయుగ చరిత్రలో ఎక్కడి నుంచి మనం చదవాలి అని అంటే కనుక చోళుల పరిపాలన నుంచి చదవాలి. ఓకే, చోళుల పరిపాలన వ్యవస్థ ఎలా ఉండేది, వాళ్ళ యొక్క సామాజిక, ఆర్థిక, మతపరమైన ప పరిస్థితులు ఎలా ఉండేవి. ఇప్పుడు మీకు ఇక్కడ చెప్పాను చూడండి, పరిపాలనా పరిస్థితులు, సా పరిస్థితుల్లో సామాజిక పరిస్థితులు, ఆర్థిక పరిస్థితులు, మత పరిస్థితులు, కళ, వాస్తుశిల్పం, నిర్మాణాలు, సాహిత్యం, ఇవి ఒక హెడ్డింగ్ లాగా పెట్టుకొని ఇవి గుర్తుపెట్టుకొని ప్రతి చోళులకు ఇవే, ఢిల్లీ సుల్తానుల యొక్క పరిపాలనా పరిస్థితులు, వాస్తుశిల్పం ఎలా ఉండేది, మొఘల్ సామ్రాజ్యం యొక్క పరిపాలనా పరిస్థితులు, ఇలా చదువుకోవాలన్నమాట మనం. ఓకే, సో చోళుల యొక్క పరిపాలనా వ్యవస్థ ఎలా ఉండేది, చోళుల యొక్క సామాజిక పరిస్థితులు, ఆర్థిక పరిస్థితులు, మత పరిస్థితులు ఎలా ఉండేవి, చోళుల యొక్క కళా ప్రదర్శన ఎలా ఉండేది, వాస్తుశిల్పం ఎలా ఉండేది, చోళుల కాలంలో నిర్మాణాలు ఎలా ఉండేవి, సాహిత్యం ఎలా ఉండేది, ఇలా చదువుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి ఢిల్లీ సుల్తానులు. ఢిల్లీ సుల్తానులకు సంబంధించి కూడా ఇలానే చదువుకోవాలి ఈ ఈ పాయింట్స్. నెక్స్ట్ మొఘల్ సామ్రాజ్యం. ఓకే, మొఘల్ సామ్రాజ్యం పరిపాలన పరిస్థితులు, వాస్తుశిల్పం, నిర్మాణాలు, సాహిత్యం. ఓకే, ఈ ఈ భాషా సాహిత్యంకి N C E R T seventh and N C E R T eleventh and twelfth క్లాసెస్కి two books ఉంటాయి కదా, ఆ బుక్స్ చదవండి. స్పెషల్గా ఇంగ్లీష్ మీడియం వాళ్ళైనా తెలుగు మీడియం వాళ్ళైనా కొంచెం అర్థమయ్యే విధంగానే ఉంటుంది. ఈ వీటికి సంబంధించి సాహిత్యం బాగా దాంట్లో ఎక్స్ప్లెయిన్ చేశారు. నెక్స్ట్ వచ్చేసి భక్తి అండ్ సూఫీ ఉద్యమాలు, భక్తి అండ్ సూఫీ ఉద్యమాలు. నెక్స్ట్ టాపిక్ శివాజీ, మరాఠా సామ్రాజ్యాలు, ఆ సామ్రాజ్యాలు ఎట్లా ఆవిర్భవించాయి, వాటి యొక్క మతపరమైన కళ, వాస్తుశిల్ప నిర్మాణాలు ఎలా ఉన్నాయనేది చదువుకోవాలి. నెక్స్ట్ యూరోపియన్ల రాక, మన ఇండియాకి యూరోపియన్ల రాక నుంచి వచ్చిన పరిస్థితులు, వచ్చిన తర్వాత చేంజెస్ ఏం జరిగాయి, రాకముందు వాళ్ళ రాకకి గల కారణాలు కానీ, వాళ్ళు వచ్చాక ఎన్ని చేంజెస్ వచ్చాయి, సడన్ చేంజెస్ వచ్చాయి, ఎంత నష్టపోయాము, ఇవన్నీ ఈ పరిస్థితులన్నీ మనం చదువుకోవాల్సి ఉంటుంది యూరోపియన్ల రాకకు సంబంధించి. ఓకే, నెక్స్ట్ వచ్చేసి ఆధునిక చరిత్ర అంటే మోడ్రన్ హిస్టరీ. ఓకే, సో ఇది పద్దెనిమిది వందల యాభై ఏడు సిపాయిల తిరుగుబాటు. ఓకే, సిపాయిల తిరుగుబాటు పద్దెనిమిది వందల యాభై ఏడు సిపాయిల తిరుగుబాటు నుంచి స్టార్ట్ అవుతుంది. సో అప్ టు మనకి అప్ టు now ఉంటుంది.
అంటే ఎంతవరకు అయితే ఉంటుందో అంతవరకు ఉంటుంది. సో స్వాతంత్రం వరకు వెరీ ఇంపార్టెంట్ అనమాట. స్వాతంత్రం స్వాతంత్రం తర్వాత కూడా అంటే నైన్టీన్ ఫార్టీ సెవెన్ తర్వాత కూడా మనకు కొన్ని బిగ్ చేంజెస్ వచ్చాయి మన భారతదేశంలో, అవి కూడా మనము రెఫర్ చేసుకోవాల్సి ఉంటుంది. సో పద్దెనిమిది వందల యాభై ఏడు సిపాయిల తిరుగుబాటు, దాని యొక్క దాని యొక్క ప్రభావం ఎలా ఉంది మన భారతదేశం మీద అనేది చదువుకోవాలి. నెక్స్ట్ భారత్లో బ్రిటిష్ సామ్రాజ్యం ఎలా వ్యాప్తి చెందింది అనేది చదువుకోవాలి. ఎలా వ్యాప్తి చెందింది, దానివల్ల ఏం మార్పు, భారతదేశానికి బ్రిటిష్ వాళ్ళు రావడం వల్ల ఏమైనా మార్పులు జరిగాయా, అధికారికంగా మార్పులు ఏం జరిగాయి, వాళ్ళ యొక్క అధికారం ఎలా ఉండేది, సామాజిక మార్పులు, సాంస్కృతికంగా ఎలాంటి పరిస్థితులు ఎదురయ్యాయి అని చెప్పేసి చదువుకోవాలి. నెక్స్ట్ పంతొమ్మిది ఇరవై శతాబ్దాల్లో సంస్కరణ ఉద్యమాలు, సామాజిక మతం పరమైన అంశాలు, ఇవి కూడా చదువుకోవాలి. నెక్స్ట్ భారత జాతీయోద్యమం. భారత జాతీయోద్యమంలో వివిధ దశలు ఉన్నాయి. ఆ దశలు చదువుకోవాలి. ఆ ఒక్కొక్క దశ ఇప్పుడు మామూలుగా మనకు అతివాదులు మితవాదులు అంటారు కదా, సో వాళ్ళు ఎవరు, వాళ్ళ వల్ల ఏం చేంజెస్ వచ్చాయి, వాళ్ళు మన దేశానికి ఏ విధంగా సాక్రిఫైసెస్ చేశారు అనేది ఉంటుంది, అది చదువుకోవాలి. నెక్స్ట్ స్వాతంత్ర అనంతరం, స్వాతంత్రం వచ్చిన తర్వాత ఎలా పునర్వ్యవస్థీకరణ చేసుకున్నాం మన భారతదేశాన్ని అనేది చదవాలన్నమాట. సో దీంట్లోనే ఇది చదివేటప్పుడే మనకి రాజ్యాంగానికి సంబంధించిన టాపిక్స్ అంటే పాలిటిక్స్ సంబంధించిన ఇన్ఫర్మేషన్ కూడా దీంట్లో ఇంక్లూడ్ అవుతుంది. సో అవి చదువుకోవాలి. So this is all about history అనమాట, ఇండియన్ హిస్టరీకి సంబంధించిన సిలబస్. సో ఈ సిలబస్ అనాలసిస్లో నేను ఒక్కొక్క సబ్జెక్టు ఒక్కొక్కసారి చెప్పడం బెస్ట్, ఎందుకంటే వీడియో లెంత్ ఎక్కువ అయిపోతుంది, అలానే త్వర త్వరగా చెప్పినా ఎవరికి అర్థం కాదు కాబట్టి. సో ఇది వచ్చేసి హిస్టరీకి సంబంధించిన సిలబస్ అనమాట. ఈ సిలబస్ని మీరు దగ్గర పెట్టుకొని ఒక్కొక్క టాపిక్ రాసుకొని దాని ప్రకారం బుక్స్ మీరు ఏవైతే రెఫర్ చేసుకున్నారో, ఏవైతే తీసుకున్నారో ఆ బుక్స్లో అన్ని టాపిక్స్ చదవకుండా సిలబస్లో ఏ టాపిక్స్ ఉన్నాయో ఆ టాపిక్స్ మాత్రమే ఆ బుక్స్లో చదువుకొని ప్రిపేర్ అవ్వండి. సో నెక్స్ట్ వీడియో వచ్చేసి జాగ్రఫీకి సంబంధించి చేద్దాం అనుకున్నాను. So geography APPSC group two ప్రిలిమ్స్లో geography సిలబస్ ఏంటి, ఎలా ఉన్నాయి, ఏం చదవాలి సో అనేది నెక్స్ట్ వీడియోలో చేస్తాను. సో ఇంతవరకు నన్ను సపోర్ట్ చేసిన మీ అందరికీ చాలా చాలా thanks. So నేను వీడియోస్ చాలా లేట్ పెడుతున్నాను, నాకు అర్థమవుతుంది, ఎందుకంటే నా సిచ్యుయేషన్ కొంచెం ఫ్యామిలీలో డిఫికల్ట్గా ఉందన్నమాట, అంటే వెరీ బిజీగా ఉన్నాను. సో అందుకే నేను వీడియోస్ చేయలేకపోతున్నాను, చేయాలని మనసులో ఉంది బట్ చేయలేకపోతున్నాను అనమాట. అండ్ నెక్స్ట్ వీడియో వచ్చేసి నోటిఫికేషన్స్కి సంబంధించి మిత్స్ ఏంటి అంటే మనము అందరూ చెప్పేటివి నమ్మచ్చా లేదా అనే వీడియో చేస్తున్నాను. సో ఖచ్చితంగా చూడండి, మీకు వీలుంటే షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much అండి.